Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. వైఎస్ఆర్కి సూర్యుడు, జగన్కు కేఎన్ఆర్. ఎవరి కేఎన్ఆర్? సూర్యుడు గుర్తున్నాడా? వైఎస్ఆర్ ఎంత పాపులారో ఆయన ప్రక్కన కనిపించే సూర్యుడు కూడా అంతే. వైఎస్ఆర్ హయాంలో ఆయన నీడలా ఉండేవారు. వైఎస్ఆర్ మరణం తరువాత సూర్యుడు జగన్ ప్రక్కన ఉంటారని అంతా భావించారు. కానీ అలా జరగలేదు. సూర్యుడు వైఎస్ఆర్ కాంబినేషన్ తరహాలో జగన్ పక్కన మరో యువకుడు దర్శనమిస్తున్నాడు. ఎన్నికల ప్రచార సభలో జగన్ ప్రక్కనే ఉంటున్నారు. జగన్కు అవసరమైన స్పీచ్ పేపర్లను అందించడం, ఆఖరిలో ఫ్యాన్ గుర్తును జగన్ చేతికి అందించడం రోజూ కనిపిస్తోంది. దీంతో జగన్ పక్కనున్న ఆ వ్యక్తి ఎవరని చాలా మంది చెవులు కొరుక్కుంటున్నారు. జగన్ పక్కన తరచుగా కనబడుతోన్న వ్యక్తి పేరు నాగేశ్వర్ రెడ్డి. జగన్ వ్యక్తిగత కార్యదర్శి, కేఎన్ఆర్ అని పిలుస్తారు. జగన్ రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుంచి ఆయనతో పాటే ఉంటున్నారు. నమ్మకస్తుడిగా మారటంతో ఆయనను అధికారికంగా పీఏగా సెలెక్ట్ చేసుకున్నారు. కేఎన్ఆర్కు జగన్ సైతం ప్రాధాన్యత ఇస్తారట. ఈయనెవరో కాదు, జగన్ సొంత జిల్లా కడపకు చెందినవాడే. జగన్ దగ్గర జాయిన్ అవ్వకముందు పలు మీడియా సంస్థలో పనిచేసిన అనుభవం ఉంది. జగన్ ఎంపీగా బాధ్యతలు చేపట్టాక దగ్గరై మన్ననలు పొంది పీఏగా అపాయింట్మెంటు అయినట్లు తెలుస్తోంది. జగన్ ప్రతిపక్ష నేతగా ప్రజా సంకల్ప పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెంటనే ఉన్నారు కేఎన్ఆర్. జగన్ బాగోగులన్నీ ఆయన చూసుకుంటున్నారని, జగన్ మనసును బట్టి వర్క్ చేయడం కేఎన్ఆర్ స్పెషల్. అందుకే చాలా తొందరగా జగన్కు సన్నిహితుడిగా, నమ్మకస్తుడిగా మారాడని అంటుంటారు. జగన్ వ్యవహారాలను చక్కబెట్టడం, రోజువారీ వ్యవహారాలను జాగ్రత్తగా చూసుకుంటూ జగన్కు కుటుంబ సభ్యుడిలా మారాడని అంటున్నారు. అందుకే జగన్ మిస్ అయ్యే కొన్ని కార్యక్రమాలకు తన ప్రతినిధిగా కేఎన్ఆర్ను పంపుతారని వైసీపీ వర్గాల టాక్. సాధారణంగా జగన్ ఎవరిని పెద్దగా విస్మరించరని అంటుంటారు. ఒకవేళ విశ్వసిస్తే వాళ్ళ కోసం ఎంతవరకైనా తెగిస్తారని ఆయన సన్నిహితులు చెప్పేమాట. ఇది ఎంత నిజమో కానీ కేఎన్ఆర్ కోసం జగన్ గొడవకు కూడా దిగారట. సీఎం అవ్వకముందు వైజాగ్ విమానాశ్రయంలో జగన్ను బైఠాయించిన సంగతి తెలిసిందే. ఈ గొడవ పెద్ద వివాదానికి దారితీసింది. అయితే ఈ గొడవ కేఎన్ఆర్ గురించేనని తర్వాత తెలిసింది. జగన్ మీద దాడి జరిగిన సమయంలో నాగేశ్వర్ రెడ్డి పక్కనే ఉన్నారు. కేఎన్ఆర్కు జగన్ ఇచ్చే ప్రాధాన్యతను చూసే చాలామంది నేతలు జగన్ను కలిసేందుకు ముందుగా కేఎన్ఆర్ను సంప్రదిస్తుంటారు. వైఎస్ఆర్ సూర్యుడు కాంబోలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేఎన్ఆర్ కాంబో తయారైందని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.